హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖలో బ్రహ్మకుమారి రమక్కయ్య ఆధ్వర్యంలో ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మీడియా మిత్రులందరికీ కూడా ఉగాది కిట్టు అందజేయడం జరిగింది. మరిన్ని విషయాలు ఆవిడ మాటల్లో.
మాట్లాడండి అన్నారు. అయినా సరే ఆయన ఎప్పుడు అన్ని కార్యక్రమాలకి హాజరవుతారు.
రోజుల యొక్క పండుగల్లో 366 పండుగలు ఉన్నాయంటే ఇందులో అతిశయోక్తి లేదు. ఈ ఉగాది అనే పండుగ మాత్రం ఒక ప్రత్యేక శైలిలో మనం అందరం జరుపుకుంటూ ఉంటాం. ఇది ప్రాంతీయ పరంగా ఒక విధమైనటువంటి విభిన్న శైలిలో జరుపుకునేటువంటి వైవిధ్యంతో కూడినటువంటి పండుగ ఇది. మిగతా పండుగలన్నీ కూడా దేవతల పుట్టినరోజులు, రాక్షస సంహారం చేసినటువంటి విజయోత్సవాలు మనం జరుపుకుంటూ ఉంటాం. ప్రతి ప్రాంతానికి కూడా ఒక కొత్త సంవత్సరం వాళ్ళ యొక్క ఆచారాన్ని బట్టి ఉంటుంది. అలాగే ఈ ఉగాది అనేది చైత్రశుద్ధ పాడ్యం నాడు మనం జరుపుకునేటువంటి శుభ సమయము. ఈ పండుగ ఈ ఉగాది అనేటువంటి పేరుతోటి మనం తెలుగు రాష్ట్రాల వారు జరుపుకుంటారు. ఇది 60 సంవత్సరాలకు ఒకసారి పునరావృతమైనప్పుడు, ఈ సంవత్సరాలు పునరావృతమైనప్పుడు జరుపుకునేటువంటి కొత్త సంవత్సరంగా దీన్ని మనం జరుపుకుంటాం. ఈ పండుగలో మహారాష్ట్ర వారు కూడా దీన్ని గుడి పడవ అనే పేరుతో జరుపుకుంటారు. ఇది చాలా గొప్ప విషయం. మహారాష్ట్ర వారు కర్ణాటకకి, ఆంధ్రప్రదేశ్కి చాలా అవినాభావ సంబంధం ఉంది, ఒక ఆధ్యాత్మికపరమైనటువంటి సంబంధం ఉంది. అందుకే మహారాష్ట్ర తెలుగువారు, కర్ణాటక వారు విశేషించి ఈరోజు చైత్రశుద్ధ పాడ్యం నాడు తెలుగు సంవత్సరాన్ని అపూర్వకంగా జరుపుకుంటారు. ఇందులో ముఖ్యంగా చెప్పాలంటే సంవత్సరాలు పునరావృతం అవుతున్నాయి, నెలలు పునరావృతం అవుతున్నాయి, వారాలు, రోజులు, తిథులు, తారీఖులు అన్నీ పునరావృతం అవుతున్నాయి. అది ఇంగ్లీష్ నెలలు కావచ్చు, తెలుగు నెలలు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అలాగే పౌర్ణమి చంద్రుడు అమావాస్య చంద్రుడిగా 15 రోజులకు ఒకసారి మారిపోతున్నాడు. శుక్లపక్షమి, శుక్ల పౌర్ణమి మనం చూస్తున్నాం, బహుళ అమావాస్య చూస్తున్నాం. ఈ విశేషంగా పండుగను కాలం ప్రకారం జరుపుకునేటువంటి పండుగ ఇది ఒక్కటే. చంద్రాయమానం సూర్యమానాన్ని బట్టి పంచాంగకర్తలు లెక్కలు రాస్తూ ఉంటారు. మన దక్షిణ భారతదేశం అంతా కూడా చంద్రమానం అనుసరిస్తూ ఉంటుంది. ఇక 15 రోజులకు ఒకసారి పౌర్ణమి, 15 రోజులు సరిగా అమావాస్యను మనం తప్పనిసరిగా చూస్తున్నాం. అలా.